ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 23rd డివిజన్లో సీసీ కెమెరా దాదాపు 200 సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసిన మన 23వ వార్డు కార్పొరేటర్ గారికి, రాసాల వెంకటేశ్వర్ యాదవ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు అందరూ కార్పొరేటర్స్, నాతో పాటు ఉన్న వాళ్ళందరూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి, అలానే మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారికి, మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, అలానే సిఐ గోవింద్ రెడ్డి గారికి, డిఐ బాలస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సీసీ కెమెరా అనేది చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందుకు మన కార్పొరేటర్ చెప్పినట్టు సీసీ కెమెరా ఉంటే, ఒక సీసీ కెమెరా ఉంటే ఒక 100 పోలీసులు సమానం. ఈరోజు ఇప్పుడు పోలీసు వాళ్ళు అన్నిటి పెద్ద ప్రాంతమైంది కార్పొరేషన్, అన్నిటికీ అటెండ్ అవ్వడం కొంచెం లేట్ అవుతుంది. కావున మనం కాలనీ వాసులకి, కాలనీ అధ్యక్షులకి, కాలనీ సభ్యులందరికీ ఒకటే విన్నపం ఏంటంటే, మీ అందరూ మీ ఇంటి దగ్గర సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోండి. కాలనీ అసోసియేషన్ అందరూ కలిసి ప్రతి కాలనీలో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోండి. మా కార్పొరేటర్స్ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది, అన్ని వార్డులలో కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయమని చెప్పేసి. అలానే ఇంతకు ముందుకు మన సిఐ గారు చెప్పినట్టు మా రేపు రాబోయే మీటింగ్లో సీసీ కెమెరాస్ గురించి ప్రత్యేకమైన మెయిన్ మెయిన్ చౌరస్తాలలో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తాం. అలానే పాత కెమెరాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం రిపేర్ చేయడం జరుగుతుంది. కావున అలానే ఇవాళ నేషనల్ యూత్ డే, మన వివేకానంద గారి జయంతి రోజు సందర్భంగా యువకులకు అందరికీ ఒకటే మాట, డ్రగ్స్ అండ్ గంజాయికి అలవాటు కాకండి. దానివల్ల చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి సొసైటీకి కానీ మనకు కానీ. కావున యువకులందరికీ say no to drugs and గంజాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాలనీవాసులందరికీ పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.